హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ థర్టీ త్రీ. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, అన్ష్ చెప్పినట్లుగానే మురళి గారికి ఫోన్ చేసి అన్ష్కి చిన్న యాక్సిడెంట్ అయ్యి లెగ్ ఫ్రాక్చర్ అయ్యిందని, హాస్పిటల్లో ఉన్నాడని ఆయనకి నిదానంగా చెప్పి, ఆంటీకి తెలియకుండా ఇక్కడికి రండి అంకుల్, మళ్ళీ ఆంటీకి చెప్తే భయపడతారు అని చెప్పి హాస్పిటల్ నేమ్ వాట్సాప్ చేసి కాల్ కట్ చేస్తాడు అభి. అంకుల్కి కాల్ చేసి విషయం చెప్పారా అని అన్ష్తో అని, నిన్ను హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తాను పద నవ్య, లగేజ్ ప్యాక్ చేసుకుని రెడీగా ఉండు, నైట్ నేను వచ్చి నేను బస్ ఎక్కిస్తానని అభి అంటుంటే అప్పటి వరకు ఆలోచనలో ఉన్న అన్ష్ ఆ మాటకు కళ్ళు తెరిచి, బస్లో కాదు అభి, తనని నువ్వే తీసుకెళ్ళు నీ కారులో అని ఆర్డర్ పాస్ చేస్తాడు. రేయ్, నేను వెళ్తే ఆఫీస్లో వర్క్, ఇక్కడ నిన్ను ఎవరు చూసుకుంటారా, డ్రైవర్తో పంపిస్తాలే. నో, ఆఫీస్ ఆకాంక్ష చూసుకుంటుంది, నేను ఎలాగూ రేపు ఇంటికి వెళ్తాను కాబట్టి డాడీనో మమ్మీనో చూసుకుంటారు, నవ్యను ఒంటరిగా కారులో పంపించలేను అభి, తన సేఫ్టీ ఇంపార్టెంట్ నాకు అని చెప్తాడు అంష్. ఇంకా చెప్పినా వినడు అని, ఓకే నేను వెళ్తాను కానీ అంకుల్ వచ్చేంతవరకు ఉండని నన్ను అని మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు అంష్. అభి కాల్ చేసిన అరగంటకు హాస్పిటల్కి వస్తారు మురళీ గారు. రావడమే అంష్ దగ్గరకు వచ్చి చేతికి కాళ్ళకున్న కట్లు చూసి అంష్ అంటూ చిన్నగా పిలుస్తారు. బాధ నిండిన గొంతుతో పిలిచిన తండ్రి పిలుపుకు కళ్ళు తెరిచి, డాడీ నేను బాగానే ఉన్నాను అని చిన్నగా నవ్వుతూ చెప్తాడు అంష్. ఒంటి నిండా కట్లు పెట్టుకొని బాగున్నానని ఎలా చెప్పగలుగుతున్నావు అంష్ అని జీరమైన గొంతుతో అడుగుతారు మురళీ గారు. ఎప్పుడు మొహం మీద చిరునవ్వు చెరగనివ్వని ఆయన ఈరోజు కొడుకుని ఇలాంటి పరిస్థితుల్లో చూసి దిగాలు పడిపోతుంటే, అంకుల్ వాడిప్పుడు బాగానే ఉన్నాడు, ప్లీజ్ మీరు డల్ అవ్వకండి, వాడు తట్టుకోలేడని ఫేస్ సీరియస్గా పెట్టి తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటున్న అంష్ని చూపిస్తాడు అభి. కొడుకు ఫేస్లోని గంభీర్యాన్ని చూసి, సరే నేను నార్మల్గానే ఉంటాను అని అంష్ చేతిని తన చేతిలోకి తీసుకుని నవ్వుతూ చెప్పడానికి ట్రై చేసి ఫెయిల్ అవుతారు ఆయన. తండ్రి మొహంలో హావభావాలు గమనిస్తున్న అంష్ అభికి సైగ చేస్తాడు, ఆయనను నార్మల్ చెయ్యి అన్నట్లు. అంష్ సైగను అర్థం చేసుకున్న అభి, అంకుల్ తినెవరో మీకు తెలుసా అంటూ ఆ గదిలోనే ఒక పక్కన ఉన్న సోఫాలో కూర్చొని వాళ్ళనే చూస్తున్న నవ్యను చూపించి అడుగుతాడు అభి. అప్పటి వరకు నవ్యను గమనించని ఆయన నవ్య వైపు చూసి తెలియదన్నట్లు తల అడ్డంగా ఊపుతాడు. ఆయన సమాధానానికి తను మీకు తెలియదా అని ఆశ్చర్యం నటిస్తూ అడుగుతాడు అభి. అభి యాక్టింగ్కి అంష్ చిన్నగా నవ్వుకుంటే నవ్య మాత్రం చిరుకోపంగా చూస్తుంది, తన గురించి తెలియాల్సిన అవసరం ఏంటి అన్నట్లు. నేను తనను ఎప్పుడూ చూడలేదురా, అందుకే తెలియదన్నాను, దానికి నువ్వెందుకు అభి అంత షాక్ అవుతున్నావు? అయ్యో అంకుల్, అంష్ గురించి మొత్తం తెలుసుకున్న మీరు తను తెలియదు అంటుంటే షాక్ అవునా మరి?
అభి అడిగిన క్వశ్చన్కి మురళి గారు అంశ్ వైపు చూసి చెప్పాల్సిన వాడు చెప్పనప్పుడు నాకు మాత్రం ఎలా తెలుస్తాయంటూ కినుకగా అతడిని చూస్తూ అంటాడు. తండ్రి మాటలకు అంశ్ అభి వైపు కోపంగా చూస్తాడు. ఇప్పుడు ఈ టాపిక్ అవసరమా అన్నట్లు. అంశ్ చూపులలో కాలిపోతున్న అభి, అంకుల్ ఇప్పుడు అవన్నీ ఎందుకు కానీ తిను నా ఫ్రెండ్ నవ్య, మన అంశ్ గడికి చెల్లి అని నవ్యను రెండు విధాలుగా పరిచయం చేస్తాడు అభి. అభి మాటలు అర్థం కానట్లు నవ్య మొహం పెడితే నీకుందిరా అన్నట్లు చూస్తాడు అంశ్ బాబు. వాళ్ళిద్దరి చూపుల భాష గమనించిన మురళి గారు హహహ అని నవ్వుతూ ఇలా రామ్మ అని నవ్యను దగ్గరకు పిలిచి ఆమె తల నిమిరి, నన్ను నార్మల్ చేయడానికే వాడు ఏదో వాగుతున్నాడులేరా అని ఆప్యాయంగా చెప్పి నవ్య వివరాలు తెలుసుకుని, నైట్ అవుతుంది, ఇక హాస్టల్కి వెళ్ళరా, ఆడపిల్లవి రాత్రివేళ హాస్పిటల్లో ఎందుకు అని చెప్పి అభి తనని డ్రాప్ చేసిరా అంటాడు. సరే అంకుల్ అని మురళిగారికి చెప్పి రా అన్నట్లు నవ్య వైపు చూస్తాడు అభి. నవ్య ఇద్దరికి బాయ్ చెప్పి అభితో పాటు హాస్టల్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బ్యాగ్ తీసుకొని కార్ ఎక్కగా ఇద్దరు సిటీ దాటాక డిన్నర్ చేసి వైజాగ్ చేరుకుంటారు. జరిగింది గుర్తు చేసుకున్న నవ్య రమణ గారి సమాధానం కోసం ఎదురు చూస్తూ ఆయన ఫేస్లోకి చూస్తూ ఉంటుంది. మరి రమణ గారి సమాధానం, అమ్ము వస్తున్న విషయం మాకు అసలు తెలియదు నవ్య, అసలు నిన్నటి నుండి కాల్ చేయలేదు అని మీ ఆంటీ ఉదయం కూడా టెన్షన్ పడింది. ఆ విషయమే అమ్ముని అడిగితే సర్ప్రైజ్ ఇవ్వటానికి కాల్ చేయలేదు అన్నది. ఏరా ఎందుకు అలా అడుగుతున్నావు? ఊరికే అంకుల్, నాతో కూడా అదే చెప్పింది కాల్ చేయకుండా వెళ్దామని. మళ్ళీ ఏమైనా మీకు కాల్ చేసిందేమో, మీరు సర్ప్రైజ్ మిస్ అయ్యి ఉంటారని అడుగుతున్నానని నోటికొచ్చిన అబద్ధం చెబుతుంది నవ్య. మీ సర్ప్రైజ్లేమో కానీ నిన్నటి నుండి అది ఫోన్ చేయలేదని నేను అల్లాడిపోయానే బాబు, ఇందాక దాన్ని చూస్తే కానీ నా మనసు కుదుట పడలేదు తెలుసా అంటూ అమ్ము కోసం తను ఎంత కంగారు పడిందో చెప్పింది సునీత. అమ్ము చేసిన పిచ్చి పని వల్ల వాళ్ళు ఎంత బాధపడ్డారో అర్థమవుతుంటే అమ్ము మీద పట్టరాని కోపం వస్తుంది నవ్యకి. అసలు ఏం అవసరం ఉండి అమ్ము అంత అర్జెంటుగా ఇక్కడికి వచ్చిందో తెలుసుకోవటానికి. సారీ ఆంటీ, మిమ్మల్ని ఏదో సర్ప్రైజ్ చేద్దాం అనుకుని ఇద్దరం మిమ్మల్ని టెన్షన్ పెట్టామని చెప్పి అది ఎందుకో పిలిచిందిగా మాట్లాడి వస్తా అని అమ్ము రూమ్కి వెళ్తుంది నవ్య. నవ్య వెళ్ళేసరికి బెడ్ మీద ముడుచుకొని పడుకొని ఉంటుంది అమ్ము, ఫ్రెష్ కూడా అవ్వకుండా. ఏం వచ్చింది దీనికి ఇలా పడుకొని ఉంది, ఎప్పుడు జర్నీ చేసి వచ్చిన వెంటనే ఫ్రెష్ అవ్వంది నిమిషం కూడా ఉండదు, ఈ రోజు ఏంటి వింతగా బిహేవ్ చేస్తుంది అని అనుకుంటూ తలుపు దగ్గరికి వేసి అమ్ము అని పిలుస్తూ బెడ్ దగ్గరికి వెళ్తుంది. నవ్య పిలుపుకి కళ్ళు తెరిచి ముభావంగా లేచి కూర్చుంటుంది అమ్ము. బాగా పీక్కుపోయిన అమ్ము ఫేస్ను చూస్తూ ఆమెకు ఎదురుగా కూర్చుంటుంది నవ్య. పది నిమిషాల పాటు అమ్మునే చూస్తూ కూర్చుంటుంది నవ్య, నోరు తెరిచి ఏమైనా చెప్తుందేమోనని. ఎంతకీ అమ్ము నోరు తెరవకపోవడంతో విసుగు వచ్చిన నవ్య, ఏ అమ్ము ఎందుకే నిన్న హాస్పిటల్ నుండి అంత సడన్గా చెప్పా పెట్టకుండా వచ్చేసావు అంటూ విసురుగా అడుగుతుంది.
అడిగేది నిన్నే అమ్ము, నువ్వు అలా చెప్పా పెట్టకుండా వస్తే నేను నీకోసం అరగంట పాటు హాస్పిటల్ అంతా వెతుకుతూ ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని అడుగుతున్న నవ్య మాటకి సైలెంట్గా ఉంటుంది అమ్ము. మూగదానివా, అడిగేది నిన్నే కదా, మాట్లాడకుండా బొమ్మలా కూర్చున్నావు ఎందుకు అని నవ్య కోపంగా అరవటంతో గట్టిగా నవ్యని హత్తుకొని ఇప్పుడు నన్ను ఏమీ అడగకు ప్లీజ్ అని ఏడుస్తూ చెబుతుంది అమ్ము. ఏడుస్తున్న అమ్ముని చూసి కంగారు పడుతూ ఎందుకు ఏడుస్తున్నావే అని ఆమె వెన్ను నిమురుతూ మార్దవంగా అడుగుతుంది నవ్య. సమాధానం చెప్పకుండా ఏడుస్తున్న అమ్ము వైఖరి చూసి ఆమె ఏం జరిగిందో చెప్పడానికి సిద్ధంగా లేదని అర్థం చేసుకొని సరే ఇప్పుడు నాకు నువ్వేం చెప్పొద్దు కానీ ప్లీజ్ ఏడవకు, నువ్వు ఇలా ఏడవడం ఆంటీ వాళ్ళు చూస్తే ఏం జరిగిందో అని భయపడతారు. అసలే నువ్వు నిన్న కాల్ చేయలేదని ఆంటీ టెన్షన్ పడిందంట, ఇప్పుడు నిన్ను ఇలా చూస్తే కంగారు పడతారని అమ్మును సముదాయించి నీళ్లు నిండిన కళ్ళతో తననే బేలగా చూస్తున్న అమ్ము చెంపలు తుడిచి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా టిఫిన్ చేద్దామని అమ్మును లేపి టవల్ ఇచ్చి వాష్రూమ్లోకి పంపి బయట వెయిట్ చేస్తూ ఉంటా అని చెప్పి హాల్లోకి వెళ్తుంది నవ్య. ఇరవై నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి సింపుల్ కాటన్ డ్రెస్ వేసుకొని బయటకు వచ్చిన అమ్ముకి తన కోసమే ఎదురు చూస్తూ కూర్చొని ఉన్న తండ్రి దగ్గరకు వెళ్ళి టిఫిన్ చేద్దాం రా నాన్న అని పిలుస్తుంది అమ్ము. అమ్ము మాట వినబడగానే నవ్యతో కాల్ మాట్లాడుతున్న అంష్ అంటే అమ్ము గురించి కనుక్కొని తనకి చెప్పమని అంష్ చెప్పి పంపటంతో అమ్ము గది నుండి బయటకు రాగానే అతడికి కాల్ చేసి తను తెలుసుకున్న విషయాలు అమ్ము ఏడవడం అన్నీ చెప్తున్న టైంలో హాల్లో ఉన్న రమణ గారిని తినడానికి పిలుస్తుంది అమ్ము. నవ్య ఇప్పుడు మాట్లాడేది తనే కదా అని అడుగుతాడు. నవ్య అవును అని చెప్పగానే ఫేస్ టైం ఆన్ చేసి తనను ఒకసారి చూపించరా అని అడుగుతాడు అంష్ నవ్యని. Continued. Thank you for watching.